హైదరాబాద్ కుమ్మరిగూడలోని ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు హాజరై ప్రత్యేక పూజలు, హోమాలు చేశారు. ముత్యాలమ్మ అమ్మవారికి మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు సమర్పించారు. వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు తీసుకుంటూ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం సంతోషంగా ఉందని మంత్రి కొండా సురేఖ అన్నారు. ముత్యాలమ్మ దేవాలయం వద్ద మోండా మార్కెట్ భాజపా కార్పొరేటర్ దీపికకు సంబంధించిన బ్యానర్లు జీహెచ్ఎంసీ సిబ్బంది తొలగించడంపై ఎంపీ ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు శాంతి భద్రతలను కాపాడడం మానేసి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు.
చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అని చెప్పి మరి ఇక్కడ ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి ఒక మంచి ఆకారంతో దాదాపు 256 కిలోల పంచలోహ విగ్రహాన్ని ఈరోజు తయారు చేసి 2 నెలల లోపల మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం.
అదేవిధంగా ప్రభుత్వము ఎక్కడ కూడా అది దేవాలయాలు కావచ్చు, ప్రార్థనా మందిరాలు కావచ్చు, వాటి పట్ల రాజకీయం మంచిది కాదు. వాటిని అందరం కలిసి జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎవరు ఎటువంటి విద్రోహంగా పాల్పడ్డా అందరూ కలిసి ఎదుర్కోవాలి తప్ప దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం జరగద్దని కోరుకుంటూ తప్పకుండా ఈ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి కావచ్చు, ప్రార్థనా మందిరాలకు సంబంధించి ఎక్కడైనా కూడా అటువంటి విశ్వాసాలను కాపాడే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది.
ప్రజల మనోభావాలకు విరుద్ధమైనటువంటి చర్యలు కనుక చేస్తే తప్పకుండా కాలగర్భంలో కలిసిపోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. ఇది ఇంత పెద్ద సెన్సిటివ్ ఏరియా, ఇక్కడ 2 రోజుల నుంచెల్లే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా మోహరించి కంటికి రెప్పలా చూసుకోవాలి, మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా అనేది చూసుకోవాలి. అట్లాంటిది ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యానర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచనలో అర్థమవుతా ఉంటుంది. ఇది మంచిది కాదు. తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి, బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.